వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జాను ఇక్కడ గొడవ చేయకు, స్టాఫ్ అంతా చూస్తున్నారు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, అక్కడ స్టాఫ్ వాళ్ళందరికీ కూడా తెలియాలి కదా మాకు జరిగే అన్యాయం అని చెప్పి జాను అంటూ ఉంటుంది. లక్ష్మి అంటుంది, ఇక్కడ అందరూ సమానమే, అందరం కలిసి కష్టపడతాము అని లక్ష్మి అంటూ ఉంటే, అందరూ కలిసి కష్టపడుతున్నప్పుడు మరి మీకు మాత్రమే ఎందుకు సపరేట్ క్యాబిను? మా ఆయన ఇక్కడ ఎన్ని సంవత్సరాలు పనిచేసినా ఎదుగు బతుకు ఏమీ ఉండదు. అక్కడ ఇంట్లో నేను పని మనిషి, ఇక్కడ ఆఫీస్లో మా ఆయన పనోడు, అంతేగా అని చెప్పి జాను అంటుంది. ఇప్పటికైనా నోరు విప్పి అడగకపోతే వీళ్ళు మనల్ని మోసం చేస్తూనే ఉంటారు అని చెప్పి జాను అంటూ ఉంటే, మేమెక్కడ మిమ్మల్ని మోసం చేస్తున్నాం అని చెప్పి లక్ష్మి అంటుంది. నువ్వు మోసగత్తివి, మామూలు మోసగత్తివా? మున్నార్లో నీ మొగుడు నీ పక్కనే ఉన్నా నీ మొగుడికే కనిపించకుండా మోసం చేసిన దానివి, మమ్మల్ని మేము అసలు ఒక లెక్కేనా అని చెప్పి అంటూ ఉంటే జాను పిచ్చి పిచ్చిగా మాట్లా పగిలిపోతుంది అని లక్ష్మి అంటూ ఉంటే, అదే మాట నేను అనగలను అని చెప్పి జాను అంటుంది. ఇక లక్ష్మి ఆ మాటకి షాక్ అవుతుంది. ఆ తర్వాత మిత్ర అంటాడు, చూడు జాను కొంచెం మర్యాదగా మాట్లాడు, తను ఈ కంపెనీ చైర్మన్ అనగానే, చైర్మన్ పదవులు అన్ని పదవులు మీకే, మరి మేమేంటి గొడ్డు చాకరీ చేసుకుంటూ మా ఆయనేమో ఈ కంపెనీ ప్యూన్ అనుకుంటున్నారా, ఇంత ఇదిగా పని చేయించుకుంటున్నారు, ఏమండి ఇదంతా ఆపేద్దాము మనం, అందుకే వీళ్ళ దగ్గర ఉంటే ఎదిగేది ఉండదు, ఏమీ ఉండదు, అందుకే మనకంటూ ఒక సపరేట్ కంపెనీ పెట్టుకుందామండి అని చెప్పి వివేక్తో జాను అంటూ ఉంటుంది. వివేక్ అంటాడు, మనం సపరేట్గా బిజినెస్ స్టార్ట్ చేసుకోవడానికి నాకంత ఎక్స్పీరియన్స్ లేదు జాను, నాకు ఇంకా ఎక్స్పీరియన్స్ కావాలి, అదే నేను అన్నయ్య వదిన దగ్గర నుంచి నేర్చుకుంటున్నాను అనగానే, మీరు అలా అనుకుంటున్నారు కాబట్టే వీళ్ళు మీతో గొడ్డు చాకరీ చేయించుకుంటున్నారు, ఇంట్లో నేను కుక్కుని, మీరు ఆఫీస్లో ప్యూన్, అంతే, మనకి ఎదుగు బతుకు లేని జీవితం అయిపోతుంది, అందుకే వెళ్ళిపోదామండి అని చెప్పి జాను అంటూ ఉంటే వెళ్ళిపోండి అని చెప్పి మిత్ర అంటాడు. ఏంటి ఏంటన్నయ్య నువ్వు కూడా అనగానే, అవునరా జాను నీ గురించి ఆలోచించడం తప్పేం లేదు, నేను కూడా దాని గురించి ఏం మాట్లాడట్లేదు, అయినా నేను వెళ్ళిపోమంది ఇంట్లో నుంచి కాదు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి జానుని తీసుకొని వెళ్ళిపో అని చెప్పి మిత్ర అంటాడు. ఇక అప్పుడు వివేక్ అంటాడు, ఒసే రాక్షసి ఇవాళ నీకేమైంది, ఇంత ఇదిగా విరుచుకుపడుతున్నావు, అర్థం చేసుకోకుండా నా పరువంతా తీస్తున్నావు అని చెప్పి వివేక్ అంటాడు జానుని. వెళ్తారా లేదా అని చెప్పి మిత్ర అన్నంతోనే ఇక జాను కోపంగా వివేక్ చేపట్టుకొని ఇంటికి తీసుకొస్తుంది. మరోపక్క ఇంటి దగ్గర మనీషా ఫోన్ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దేవయాని, మనీషా మనీషా ఈ న్యూస్ తెలుసా, ఆఫీస్లో పెద్ద రచ్చ అయిందంట అనగానే, తెలుసా ఆంటీ, బాంబు పేల్చింది నేనే కదా, జాను అక్కడ ఆఫీస్లో ఒక పెద్ద బాంబులా పేలింది, ఇంటికి కూడా రాబోతున్నారు, చూద్దాం అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. ఈ లోపల అదిగో రానే పోతు రాబోతున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇక వివేక్ జాను ఇంటికి వస్తారనమాట. ఇక అప్పుడు జానుతో అంటాడు వివేక్, ఏంటిది ఆఫీస్లో నా పరువంతా తీసి పెట్టావు, అసలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు అనగానే, నేను మీ పరువు ఎక్కడ తీశానండి, మీకోసం నేను పోరాడాను, నా భర్త గుర్తింపు కోసం నేను పోరాడాను, దాన్ని మీరు రెస్పెక్ట్ తీయడం అన్నట్టుగా మాట్లాడతారేంటి అని చెప్పి జాను అంటూ ఉంటే ఇక ఇటుపక్క దేవయాని కూడా అంటుంది, అవును అయినా జాను అన్న దాంట్లో తప్పే ఉందిరా, నీ గురించి పోరాడుతుంది, ఒక భార్యగా తను చేయాల్సింది చేస్తుంది, అసలు నువ్వు ఎదగాలనే కదా మా తాపత్రయం, నీకు ఎప్పుడు అర్థమవుతుందిరా అని చెప్పి అంటూ ఉంటుంది దేవయాని కూడా. ఇటు జాను కూడా అంటుంది, మీకు ఎప్పుడు అర్థమవుతుందండి, అసలు వాళ్ళు మన ఎదగనివ్వరు, అందుకే వాళ్ళ నుంచి సపరేట్గా వచ్చి మన బిజినెస్ స్టార్ట్ చేయాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది ఇటు జాను. ఇక మనీషా కూడా అందుకొని, అవును వివేక్ వాళ్ళ దగ్గర ఉంటే నువ్వు అసలు ఎదగలేవు, నీకు చెప్తే అర్థం కావట్లేదు, కావాలంటే నువ్వు వెళ్ళు, అక్కడికి వెళ్ళి ఉన్నావనుకో ఆ కంపెనీలో ఒక ఒక చైరు టేబుల్ ఉన్న ఎట్లా ఉంటుంది అలాగే నువ్వు కూడా ఉంటావు, కానీ ఏమీ ఎదుగుదల ఉండదు నీ లైఫ్లో. జాను అంటుంది కరెక్ట్ అని చెప్పి మనీషా సపోర్ట్ చేస్తూ ఉంటే అప్పుడు ఇక వివేక్ కోపంతో ఇంకా ఆపు మనీషా, నువ్వు నీ మాటలు నువ్వు చెప్పబట్టే జాను ఇలా తయారైంది. ఇన్ని రోజులు నువ్వు మా అమ్మ వెనకాల పడ్డావు, ఇప్పుడు మీరంతా కూడా ఒకటయ్యారు. అసలు ఇన్ని రోజులు అమ్మ జాను గొడవ పడుతుంటే వాళ్ళిద్దరి మధ్యలో నలిగిపోయాను, ఇప్పుడు మీ ముగ్గురు ఒకటయ్యారు, మీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకోండి. చెప్పి చెప్పి నాకు కూడా విసుగొచ్చేసింది, నా పేషెన్స్ పోయింది, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్పి అక్కడి నుంచి కోపంగా వివేక్ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇప్పుడు జాను అంటుంది వాళ్ళ అత్తయ్యతోని, ఇంకెప్పుడు అర్థమవుతుంది అత్తయ్య మన తాపత్రయం ఈయనకి, అసలు ఏంటి ఆయన మారరా అని చెప్పి అంటూ ఉంటే అదే కదా నా బాధ కూడా అని చెప్పి దేవయాని అంటుంది. అప్పుడు మనీషా అంటుంది, మీకు ఇంకా అర్థం కాలేదా, మనకి వివేక్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు, వెళ్ళేటప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్పి అన్నాడు కదా, దీన్ని బట్టి ఏంటి మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, ఇక మన టైం మన టైం వచ్చింది మనకి అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఈ లోపల మనీషా ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఇక అప్పుడు మనీషా జానుతో అంటుంది, జాను అది నిన్న కిటీ పార్టీలో వాళ్ళు మన అదే నీ పొలం అమ్ముతా అని చెప్పి అన్నావు కదా, వాళ్ళు తెగ ఫోన్ చేస్తున్నారు, నీ డెసిషన్ చెప్పు అనగానే ఇంకేముంది నా డెసిషన్ పొలం అమ్మాల్సిందే, రేపు వచ్చేయమని వాళ్ళని అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట జాను. ఇక అప్పుడు దేవయాని అంటుంది, మొత్తానికి జాను వైల్డ్ ఫైర్లా తయారైందిగా అనగానే అవునంటీ రేపు చూద్దాం భలే పేలుద్దిగా అని చెప్పి అంటుంది మనీష. మరోపక్క మిత్ర లక్ష్మి ఇద్దరు ఆఫీస్ నుంచి ఇంటికి వస్తారనమాట. ఇక కారు దిగంగానే కొంచెం చాలా బాధ ఫేస్తోని లక్ష్మి ఉంటే ఇక అప్పుడు కారు దిగగానే మిత్ర లక్ష్మి చేపట్టుకొని, లక్ష్మి నీ ఆయుధాలు మాత్రం నువ్వు ఎప్పుడు వదలకు, నీ పేషెన్స్ నీ ధైర్యం నువ్వు ఎదుర్కొనే తీరు అది నువ్వు ఎప్పటికీ వదలకు, నువ్వు అలా ఉన్నావు కాబట్టే నాలో ఈ మార్పు వచ్చింది, అందుకే ఎప్పటికీ నీ ఆయుధాలు వదలకు లక్ష్మి, ఇంట్లో ఎలాంటి గొడవ ఏది జరిగినా కూడా నువ్వు చాలా పేషెన్స్గా నీ ఆయుధాలు మాత్రం వదలదు లక్ష్మి అని చెప్పి లక్ష్మి చేపట్టుకొని మరి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి కూడా మిత్ర చేపట్టుకుంటుంది. ఆ తర్వాత ఇక ఇద్దరు ఇంట్లోపలికి వెళ్తారు. ఇంట్లోకి వెళ్ళగానే ఆల్రెడీ ఆ ల్యాండ్ కొనడానికి ఆ వ్యక్తులు అక్కడ వచ్చి ఉంటారనమాట. ఇక హాల్లో ఇటు దేవయాని మనీషా ఉంటారు, ఇటు జయదేవ్ ఉంటారు, వివేక్ అలాగే జాను కూడా అక్కడ కూర్చుని ఉంటుంది. ఇక అప్పుడు హాల్లో ఆ రౌడీలు ఆ ల్యాండ్ కొనడానికి వచ్చి ఉంటారు కదా. ఇక అప్పుడు మిత్ర వాళ్ళని చూసి, ఏంటి మీరు వచ్చారు, ఆల్రెడీ లక్ష్మి అప్పుడే చెప్పింది కదా మీకు ల్యాండ్ అమ్మమని, పొలం అమ్మే ఉద్దేశం లేదని, మళ్ళీ ఎందుకు వచ్చారు, ఎన్నిసార్లు చెప్పాలి మీకు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు ఇక రౌడీలు అంటారు, ల్యాండ్ అమ్ముతామని చెప్పారు కాబట్టి మేము వచ్చాము అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి ఎవరు ఎవరు అమ్ముతామని చెప్పారు మీకు అని చెప్పి అనగానే నేనే అని చెప్పి అంటుంది జాను. ఇప్పుడు లక్ష్మి నువ్వు అన్న నువ్వు అమ్మడం ఏంటి జాను, అయినా నీకంత అవసరం ఏముంది, అవసరం ఏముంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ప్రతి అవసరం నీకు చెప్పాలా, నాకు ఏ డబ్బులు అవసరం ఉన్నా ప్ర ప్రతి అవసరం నువ్వే ఏదో పెద్ద తీరుస్తున్నట్టు చెప్తున్నావు, అయినా నా అవసరాలు నాకుంటాయి, నా వాటా ల్యాండ్ నేను అమ్ముతాను, నీ వాటా నువ్వు అమ్ముకుంటే ఉంచుకో, లేదంటే అమ్మేసే నీ ఇష్టం, నా వాటా మాత్రం నేను అమ్మాల్సిందే అని చెప్పి జాను అంటుంది. అప్పుడు లక్ష్మి వాటా అంటావేంటి జాను, అది పొలము, అసలు అది మన తాతయ్య జ్ఞాపకం, మన తాతయ్య ఊపిరి అని చెప్పి అనంటూ ఉంటుంది లక్ష్మి. అప్పుడు జాను అంటుంది, తాతయ్య ఊపిరి ఆగి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది, నువ్వు కావాలంటే తాతయ్య జ్ఞాపకంగా నువ్వు ఉంచుకో, నా వాటా ల్యాండ్ మాత్రం నేను అమ్మేస్తాను, అయినా మన ఇద్దరిది జాయింట్గా కలిపి ఉంది కాబట్టి పొలము, నువ్వు సంతకం పెడితేనే ఇక్కడ నేను అమ్మగలను, అందుకే నీ ఆటోగ్రాఫ్ ఇచ్చావనుకో నేను వాళ్ళ దగ్గర నుంచి అడ్వాన్స్ తీసుకుంటాను, అయిపోతుంది అని చెప్పి అంటుంది జాను. అప్పుడు లక్ష్మి కోపంగా నేను సంతకం పెట్టకపోతే నువ్వు అమ్మలేవుగా, సో నేను సంతకం పెట్టను అని చెప్పి అంటుంది లక్ష్మి. ఏంటి బెదిరిస్తున్నావా? నాకు తెలుసు నువ్వు ఈ మాట అంటావని, నువ్వు సంతకం పెట్టడానికి రెడీగా ఉండవని నాకు తెలుసు, అందుకే నువ్వు పెట్టలేదనుకో నేను కోర్టుకు వెళ్తాను అనగానే కోర్టుకా? అదేంటి మన పరువు అంతా తీసేస్తావా? ఊర్లో మన తాతయ్య పరువు ఊర్లో జనాలంతా ఎలా మాట్లాడుకుంటారో తెలీదా నీకు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నీకు ఆ పరువు తాతయ్య గౌరవం ఇవన్నీ నువ్వు కాపాడాలనుకుంటే నీ వాటా ల్యాండ్ నువ్వు ఉంచుకో, నువ్వు సంతకం పెట్టలేదనుకో నేను కోర్టుకు వెళ్తాను అని చెప్పి ఇక జాను గొడవ చేస్తూ ఉంటుంది. ఇటు మిత్ర కూడా అంటాడు, అదేంటి జాను పొలం అమ్మడం ఏంటి అనగానే ఇక జాను అంటుంది, బావగారు ఇది నందం వంశ ఆస్తి కాదు, ఇది నా ఆస్తి, నా పొలం, నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, మధ్యలో మీరు మాట్లాడద్దు అని చెప్పి అంటుందన్నమాట జాను. ఇక జాను ఇలా మాట్లాడుతూ ఉంటే దూరం నుంచి దేవి అని మనిషి చూస్తూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక యూనియన్ లీడర్ గొడవ చేస్తూ ఉంటారు. పాత పాత మెషిన్స్ అన్నీ పెట్టుకొని మాతో ఇట్లా వర్క్ చేయించుకొని మా జీవితంతో చెలగాటం ఆడుతున్నారు, మేము కంపెనీ స్ట్రైక్ చేస్తాము అని చెప్పి ఇక అక్కడ మేనేజర్కి చెప్పేసి ఇక అతనికి చేయికి దెబ్బ తగులుతుంది కాబట్టి అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్తారనమాట యూనియన్ లీడర్ మిగతా ఎంప్లాయీస్. ఇక కంపెనీ మేనేజర్ వెంటనే ఇటు మిత్రకు కాల్ చేస్తాడు, ఇలాగా మన కంపెనీలో ఒక అతనికి ఇలాగ యాక్సిడెంట్ అయింది, మన పాత మెషిన్స్ వాడడం వల్ల ఇలా అంతా అయింది అని చెప్పి స్ట్రైక్స్ చేస్తామని చెప్పి అంటున్నారు సార్ అని చెప్పి మిత్రకి ఇన్ఫార్మ్ చేస్తాడనమాట ఆ మేనేజర్. అదేంటి అనగానే ముందు హాస్పిటల్ తీసుకెళ్ళండి అతన్ని అనగానే హాస్పిటల్ తీసుకెళ్ళాం సార్, కానీ స్ట్రైక్ అంటున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఆ మేనేజర్ అంటూ ఉంటే సరే నేను వెంటనే ఆఫీస్కి బయలుదేరుతున్నాను అని చెప్పి మిత్ర ఫోన్ పెట్టేస్తాడు. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకా ఇంట్రెస్టింగ్ ఏం జరిగిపోతుందో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.